నెల్లూరు నగరపాలక సంస్థలో తొమ్మిదవ వార్డు పారిశుద్ధ్య పనులను కాంట్రాక్టర్లకు అప్పగించేందుకు టెండర్లు పిలవటాన్ని వ్యతిరేకిస్తూ A P municipal workers and employees union C I T U Nellore నగర కమిటీ ఆధ్వర్యంలో సంతపేటలోని పాత మున్సిపల్ ఆఫీస్ వద్ద నుండి కుక్కలకుంట, కోటమిట్ట మీదుగా పెద్దబజార్ సెంటర్ వరకు భారీ నిరసన ర్యాలీ కార్యక్రమాన్ని మంగళవారం తెల్లవారుజామున నిర్వహించారు. మా కడుపులు కొట్టద్దు, కాంట్రాక్టర్లకు మా పనులు అప్పచెప్పొద్దు అని పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ నిరసన ర్యాలీలో పాల్గొన్నారు.
తొమ్మిదో వార్డులో పారిశుద్ధ్య పనుల్ని ప్రైవేటు కాంట్రాక్టర్లకు అప్పగించేందుకు టెండర్లు పిలిచారు. పదహారో తేదీ మధ్యాహ్నం మూడు గంటల వరకు, జూలై పదహారు మధ్యాహ్నం మూడు గంటల వరకు ఆఖరి నిమిషం వరకు ఎవరైనా టెండర్లో పాల్గొనొచ్చు అని చెప్పి ఆన్లైన్ టెండర్లు పిలిచారు. ఈ టెండర్లు పిలవడం వల్ల అనేక సంవత్సరాల నుండి పనిచేస్తున్నటువంటి నెల్లూరు నగరపాలక సంస్థలో పనిచేస్తున్న కార్మికులందరూ కాంట్రాక్టర్ల కింద బానిసలుగా మారేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం సుపరిపాలన తొలి అడుగు, సుపరిపాలన తొలి అడుగు పేరుతో పెద్ద ఎత్తున ఉత్సవాలు చేస్తున్నారు. తొలి అడుగు పడింది నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో. కాంట్రాక్టర్ల పేరుతో కార్మికుల కడుపు కొట్టడం తొలి అడుగు. కార్మికుల పనిని కార్మికుల పనిని కాంట్రాక్టర్లకు అప్పగించి వాళ్ళ జోబులు నింపడం తొలి అడుగు. ఈ నెల్లూరు నగరపాలక సంస్థలో మూడు వేల మంది కుటుంబాలని ఈరోజు నిర్దాక్షిణ్యంగా కార్పొరేషన్ నుంచి గెంటి వేసి కాంట్రాక్టర్ల కింద బానిసలుగా మార్చడం తొలి అడుగు. ఈరోజు విద్యని ప్రైవేటీకరిస్తున్నారు, వైద్యాన్ని ప్రైవేటీకరిస్తున్నారు. నెల్లూరు నగరపాలక సంస్థలో నూట ముప్పై ప్రైవేటు ట్రాక్టర్లు పెట్టి నెలకి రెండు కోట్లు డ్రా చేస్తున్నారు. ప్రైవేటు మిషన్లు తెచ్చి వారికి కాంట్రాక్టర్ల పేరుతో జోబులు నింపుతున్నారు. ఇది చాలక ఈరోజు చెత్తని వదలకుండా మలినాల మధ్య, వ్యర్థాల మధ్య, మలమూత్రాల మధ్య అనారోగ్యాలు కార్మికులు భరిస్తూ ప్రజలకు ఆరోగ్యాలను అందిస్తున్నటువంటి కరోనా వారియర్స్ ఈరోజు సేవకులు, సైనికులు, వీళ్ళు నిజంగా పారిశుధ్య కార్మికులంటే దేవుళ్ళని కాళ్ళు కడుగుతున్నారు. ప్రధానమంత్రి నుంచి ముఖ్యమంత్రి దాకా కాళ్ళు కడిగి కాళ్ళు పట్టుకొని లాగేసి కింద పడేసి కాంట్రాక్టర్ల కింద బానిసలుగా మార్చే ప్రయత్నాన్ని నెల్లూరు నగరం నుంచే మంత్రి గారు శ్రీకారం చుట్టారు. రాష్ట్రంలో ఎక్కడా లేనిది ఈరోజు నెల్లూరు నగరంలో తొమ్మిదో వార్డు ట్రైలర్గా టెండర్లు పిలిచారు. ఎట్టి పరిస్థితుల్లో సిఐటియుగా దీన్ని అంగీకరించేదే లేదు. ఈ తొలి అడుగు కాస్త చివరి అడుగుగా మారుతుంది. ప్రజల తిరుగుబాటు వస్తుంది. ప్రజలందరూ గమనిస్తున్నారు, ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి తక్షణమే పారిశుధ్య పనుల్ని కాంట్రాక్టర్లకు అప్పగించేటటువంటి చర్యలు ఆపాలి. లేకపోతే ఈ ఆందోళన కాస్త నిరవధిక సమ్మె చేస్తాం, ఉధృతమైనటువంటి పోరాటం చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
మీరు పని చేయించుకోవడం మీరు లోపం అయ్యి కాంట్రాక్టర్లకి వాళ్ళకి ఆదాయాలు పొందడానికి వాళ్ళకి సంబంధించిన లంచాలు పోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప ఇది కార్మికులకి న్యాయం చేయడం కాదనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు తొమ్మిదో డివిజన్ల పరిధిలోకి వస్తే కార్మికులు దాదాపు పదిహేను మంది లోపే ఉంటున్నారనేది నాకు వచ్చిన సమాచారం. పదిహేను మందికి నెలకి ఎంత అవుతుంది శాలరీలు? ఈరోజు మీరు పిలిచిన టెండర్లు ఎంత? నెలకి ఇరవై ఐదు లక్షలు అవుతుంది మీరు పిలిచిన టెండర్ల భారం. నీకు అంత అవుతున్నాయా? మీరు అంత డబ్బులు ఇస్తున్నారా? అంత డబ్బులు వాళ్ళకి ఇవ్వకపోగా మీరు ఎందుకని ఈరోజు ఇరవై ఐదు లక్షల రూపాయలకి టెండర్ పిలిచారు ఒక నెలకి? రెండు నెలలకు వచ్చేసి యాభై లక్షల రూపాయలు ఎందుకు పిలవాల్సి వచ్చింది? అంటే అదే కార్మికులకి ఇంకో పది మందిని చేర్చుకుంటే పని వార్డంతా శుభ్రపరిచేదానికి అవకాశాలు ఉంటాయి. నువ్వు ఆ పని చేయకపోక ఈ నెల్లూరు నగరాన్ని అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారా? మీ కాంట్రాక్టర్లు జోబులు నింపడానికి ప్రయత్నం చేస్తున్నారా? ఇది మంత్రి గారు, మీరు మాత్రం మారాలి. మారారని నమ్మారు కార్మికులు, మీరు మారలేదని ఇప్పుడు అర్థమవుతుంది. అందుకని మీకు తెలియజేసేది, మున్సిపల్ కార్మికులు కడుపులు కొట్టడానికి ప్రయత్నం చేసి.
నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో ఎన్నో సంవత్సరాల నుంచి బిడ్డల బిడ్డలుగా ఉండేటటువంటి ఈ మున్సిపల్ వర్క్ పనిని కాంట్రాక్ట్కి ఇచ్చేటటువంటి చర్యలు వెంటనే విడనాడాలని, ఏ రోజుకైనా పర్మనెంట్ చేయకపోతారా అనేటటువంటి ఆశ ఉండేటటువంటి మున్సిపల్ కార్మికుల పనిని తొమ్మిదవ డివిజన్లో టెండర్లు పిలవడం, టెండర్లు కూడా పదహారవ తేదీ లాస్ట్ డేటు, మీరెవరో పాడుకోండి అనేటటువంటి పద్ధతుల్లో రెండు నెలలకి యాభై లక్షలు, రెండు నెలలు అంటే నెలకి ఇరవై ఐదు లక్షలు లెక్కన ఒక్క వార్డులోనే ఈ విధమైనటువంటి పద్ధతుల్లో టెండర్లు పిలవడం దుర్మార్గమైనటువంటి చర్య. సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తున్నాం.